హలో దివ్య, మిషన్ ఆపు ముందు.
చెప్పు.
ఏంటి సీరియస్గా ఆలోచించేస్తున్నట్టున్నావు?
ఏం ఆలోచించట్లేదు. నాకు ఈ మధ్య కొత్తగా ఒక ఆలోచన వచ్చింది.
బాబోయ్! ఆ!
అంటే ఏం లేదు, ఏంటంటే ఎప్పుడు చూసినా నీ ఛానల్లోని భారతీయ ఛానల్లోనే కనబడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఈ మధ్య వచ్చిన డౌట్ ఏంటంటే, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అంటున్నారు కదా, మాట్లాడితే ఆల్ ఛానల్లో నీ ఎంట్రీ ఏంటి అని.
హ్మ్. హ్మ్.
నేను ఒకటి ఫిక్స్ అయ్యాను సత్య.
బాబోయ్! ఏం ఫిక్స్ అయ్యావు?
ఏం లేదు, నా టాలెంట్ అంతా బయట పెడదామని నేను ఒక ఛానల్ పెడదాం అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! అబ్బా! అప్పుడు అందులో మేమిద్దరం కనిపిస్తాం.
అలా అయినా పర్లేదులే, ఇబ్బంది ఏముంది. కాకపోతే ఎక్కడో భయమేస్తుంది.
హ్మ్. ఎందుకు?
ఏమో తెలియట్లేదు.
<laughs> హ్మ్.
పెట్టాలో వద్దో మీరు చెప్పండి. ఖచ్చితంగా సత్య ఫాలోవర్స్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది దివ్య ఛానల్ కావాలో వద్దో చెప్పండి ప్లీజ్.
ఆ! హ్మ్. ఇంకొకటి ఆప్షన్, దివ్యాకి స్పెషల్ ఛానల్ కావాలా?
చెప్పండి.
లేకపోతే సత్య ఛానల్లో దివ్య కనిపించాలా?
రెండు ఆప్షన్ మీరే చాయిస్ చెప్పండి.
హ్మ్.
మీరు ఏది ఎక్కువ దేని కోడ్స్ వస్తాయో చూస్తాను.
హ్మ్.
తర్వాత ఇంకొకటి నేనేమనుకుంటున్నానంటే, దీన్ని బట్టి ఎక్కువ లీడ్స్ దేనికి వస్తుందో చెక్ చూసుకొని నేను ఒక అనుకుంటున్నాను, ఒక గివ్ అవే మీకు ఇస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఖచ్చితంగా ఇస్తాము. అది సత్య ఛానల్లోనే ఇస్తాను ఖచ్చితంగా.
వావ్! వావ్! <chuckles>
అది ఒక లైవ్ అనేది మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చివరి వరకు చూడండి.
అవునండి. హ్మ్.
మా ఫ్రాక్స్ కానీ, మేము చేసిన స్టిచ్చింగ్స్ కానీ, బ్లౌజెస్ కానీ, వర్క్స్ కానీ అన్నీ కూడా మీరు లాస్ట్ వరకు చూస్తారని నేను అనుకుంటున్నాను.
అవును.
ఖచ్చితంగా చూడండి. అలాగే ఖచ్చితంగా కామెంట్ మాత్రం పెట్టకుండా మర్చిపోవద్దు.
అవును.
నేను ఖచ్చితంగా గివ్ అవే మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. దేనికి ఎక్కువ వస్తే చూస్తాను.
<chuckles>
నేను ఛానల్ పెట్టాలా లేదు సత్య ఛానల్లో నేను కనబడాలా, ఇదే చాలు మేడం అంటారా?
హ్మ్. ఎలా కామెంట్స్ పెట్టినా గివ్ అవే ఇస్తామండి.
ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా.
తొందరలో లైవ్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. లైవ్‌లో ఫస్ట్ మాకు కామెంట్ చేసిన వాళ్ళకి ఒక 5 మెంబర్స్‌ని సెలెక్ట్ చేసి వాళ్ళకి మేము గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాం.
ఎస్, ఖచ్చితంగా ఇస్తామండి. అది లక్కీ డ్రాగా వేసి మనం ఇద్దామని అనుకుంటున్నాము.
హ్మ్.
అది చేస్తాను.
ఎప్పుడనేది డేట్ ఫిక్స్ చేస్తాం. హ్మ్.
ఆల్మోస్ట్ మేము షార్ట్ వీడియో ఒకటి పెడతాం, అది ఖచ్చితంగా.
హ్మ్.
అది ఏ రోజు అనేది డేట్ ఫిక్స్ అయ్యి మేము ఖచ్చితంగా చేస్తాం.
హ్మ్.
ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసేయండి.
అండ్ ప్రతి వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? అండ్ ఈరోజు వీడియోస్ దివ్య, అసలు నారాయణపేట ఫ్రాక్స్ ఎన్ని స్టిచ్ చేసాం మనం?
చాలా చేసుంటామండి నిజంగా,
అసలు ఇంత హైలైట్ డిజైన్ మనం స్టిచ్ చేసామా?
చాలా చాలా చేసాము.
హ్మ్.
యాక్చువల్గా ఈ కస్టమర్ విజయనగరం కస్టమర్ అండి, కవిత గారు పేరు కవిత గారండి.
అవును. హ్మ్. హ్మ్.
నిజంగా చాలా అంటే చాలా దగ్గర దగ్గర నాకు ఒక 3-4 నెలలు అయిపోయింది ఇచ్చి.
అవును.
ఓకే, తను పర్వాలేదు, నాకు లేట్ అయినా పర్వాలేదు అని అన్నారు. మనం ఇవన్నీ చూసుకొని ఆన్లైన్ కొరియర్స్ చూసుకొని ఇవన్నీ చేసేటప్పుడు కొంచెం లేట్ అయిందండి.
హ్మ్.
అయితే ఓకే అమ్మా నాకు ఇబ్బంది లేదు అని అన్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పాప ఫంక్షన్ అండి యాక్చువల్గా.
హ్మ్.
ఇంకా ఆల్రెడీ బల్క్గా ఉన్నాయండి, ముందు పంపించండి ఇవి అని అంటే ఇంకా ఆల్రెడీ చేశాను, స్టార్ట్ చేశాను. ఒకసారి చూడండి.
అసలు నారాయణపేటలో నేను ఇప్పటి వరకు చాలా డిజైన్స్, ఫ్రాక్ డిజైన్ చేశాము. బట్ ఇదైతే ఎక్సలెంట్ అనమాట. ఇది మదర్‌ది దివ్య.
ఇది. కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
సో, బ్యాక్ వచ్చేసి అవును.
ఎక్కువ 99% సత్యం మనము గ్రీన్ అండ్ మెరూన్ చేసాము.
మెరూన్. యెస్.
ఆ మెరూన్ అండ్ గ్రీన్ చేసాము.
అవును.
ఇది చాలా తక్కువ మనం ఈ కలర్ కాంబినేషన్, కానీ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
మీరు ఫ్రంట్ నెక్ చూడండి.
చూడండి ఒకసారి.
ఇలా కట్ వర్క్‌తో మనకి బోర్డర్ అనేది ప్యాచ్ వర్క్ ఇచ్చేసాము. అండ్ పఫ్ హ్యాండ్స్ చిన్న ఓపెన్ ఉంటుందన్నమాట ఫ్రంట్.
బ్యాక్ వచ్చేటప్పటికి చిన్న ఓపెన్ కూడా ఇచ్చాం.
ఇలా కీ హోల్ ఇచ్చి హ్యాంగింగ్స్. ఇది మదర్‌దండి.
మదర్ది.
పాపది కొంచెం డిఫరెంట్‌గా స్టిచ్ చేశాను దివ్య.
ఓకే.
అంటే ఫ్రంట్ సేమ్ చూడండి. నాకసలు ఈ ఫ్రంట్ మోడల్ అయితే దివ్య చాలా నచ్చింది.
ఓకే. చాలా బాగుందండి.
ఆ రోజు నేను షార్ట్ వీడియో తీయడానికి ఇంట్లో నేను బొమ్మకేసి పెట్టినప్పుడు అసలు ఎంతమంది అడిగారో దివ్య ఆ రోజైతే.
చాలా బాగుందండి నిజంగా. బ్యాక్ నెక్ చూడండి ఒకసారి.
శారీ మొత్తం ఇది చూడు.
ఈ నెక్ చాలా బాగుంది సత్య, చాలా బాగుంది నిజంగా.
బ్యాక్ చూసావా? సేమ్ ఫ్రంట్ అయితే క్రాస్‌గా మనం ఇచ్చాం కదా కట్.
అవును, ఈ కటింగ్ ఇచ్చాము.
యెస్. బ్యాక్ వచ్చేసి స్ట్రెయిట్ కట్‌లో అండ్ ఓపెన్ నార్మల్‌గా మదర్‌కి ఎలాగా ఓవెల్ షేప్‌లో ఇచ్చామో అదే షేప్.
బ్యాక్ వచ్చేటప్పటికి ఇచ్చావు. ఇక్కడ కట్ వర్క్ వచ్చింది. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ కట్ వర్క్ ఇచ్చావు. చాలా బాగుంది,
పాపకి కొంచెం డిఫరెంట్‌గా అనిపించాలని ఇలా చేశాను.
బాగుంది,
అండ్ 2 ఫ్రాక్స్ ఎలా అనిపించినాయో మీరు కామెంట్ చేయండి. నాకైతే దివ్య చాలా నచ్చినాయి దివ్య.
చాలా బాగుంది,
నారాయణపేటలో ఇన్ని ఫ్రాక్స్ డిజైన్ చేసినా రాని కిక్ అన్నమాట అసలు నిజంగా.
చాలా బాగుందండి. కానీ కలర్ కాంబినేషన్ కానీ
నాకు తెలిసి కవిత గారు మీకు తప్పకుండా నచ్చుతాయి ఫ్రాక్స్.
ఖచ్చితంగా బెస్ట్ ఇచ్చాం.
హ్మ్.
సత్య బెల్ట్ కూడా ఇచ్చినట్టున్నావుగా,
హ్మ్. పాపకు ఒక ఫ్రాక్‌కి నేను ఇలా హిప్ బెల్ట్ ఇచ్చేసాను.
బాగుంది.
అంటే కొంచెం క్యూట్ క్యూట్‌గా ఉంటుంది గదా!
అందులో ఫోటోషూట్ కదండి.
హ్మ్. <chuckles> అంటే వీళ్ళు ఈ బ్లౌజులు కూడా ఉన్నట్టున్నాయి గదా!
ఎస్ ఆగండి,
వావ్! దివ్య నీ బ్లౌజ్ స్టిచ్ చేశాను కదా! సేమ్ మోడల్‌లో అదే.
ఈ రెండు కూడా నేను ఆల్రెడీ వేసేసుకున్నా.
మన ఛానెల్‌లో కూడా ఆల్రెడీ ఈ డిజైన్స్ అప్‌లోడ్ చేశామండి. కస్టమర్ సెలక్షన్ బా నచ్చింది.
చాలా బాగుంటుందండి కంప్యూటర్ వర్క్లో.
అవును.
అసలు ఇది వేసుకుంటే కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ కూడా అంత తెలియనంత ఫినిషింగ్ ఉంటుందండి. ఇందులో మీరు చూస్తే చక్కగా ఇది ఒక్కసారి దగ్గర పెట్టి చూపించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నాటు వర్క్ కానీ అసలు ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది నిజంగా సత్య.
హ్మ్. హ్మ్.
అసలు వేసుకుంటే నిజంగా కంప్యూటరా మగ్గమా అనేది కూడా నాకు తెలిసినంత వరకు గుర్తుపట్టలేరు.
హ్యాండ్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
మొత్తం హ్యాండ్ ఎల్బో వచ్చేస్తుంది.
హ్మ్.
సేమ్ టూ హ్యాండ్స్ కూడా అంతే
హ్మ్. నెక్ ఎలా వచ్చింది?
ఇలా వస్తుంది.
ఓకే. ఇవి ఆల్రెడీ స్టిచ్ చేసాం చాలా బ్లౌజెస్.
ఫ్రంట్
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది దివ్య.
శారీ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి
ఓహ్!
చాలా బాగుంది శారీ,
శారీ చాలా బాగుంది కవిత గారు. Super. Excellent colour combination.
చాలా బాగా ఇచ్చారు. శారీ కూడా చాలా బాగుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది కొంచెం ఓల్డ్ శారీయే.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ దీని మీద తను నార్మల్ బ్లౌజ్ కుట్టించేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు ఈ పీస్ తీసుకొచ్చి నేను వర్క్ చేసాను అనమాట యాక్చువల్గా.
ఓకే.
ఇది దీనికి వచ్చేటప్పటికి కస్టమర్ ఈ డిజైన్ ఎంచుకున్నారు.
ఓకే. హ్మ్. ఓకే. ఇది ఆల్రెడీ మన ఛానెల్‌లో పెట్టాం మనం.
ఆల్రెడీ పెట్టామండి.
హ్మ్.
అప్పుడు మేము ఏంటంటే బీడ్స్ ఇచ్చాము, చక్కగా బీడ్స్ వేసాము, దాంట్లో కూడా ఉంది.
బీడ్స్ ఇచ్చాం. యెస్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ దీంట్లో మనం ఇక్కడ నెట్ ప్యాటర్న్ కూడా వేసుకోవచ్చండి.
హ్మ్.
ఎందుకంటే మన ఛానల్లో నెట్ అనేది చాలా వైరల్ అయిపోయింది కాబట్టి నేను చెప్తున్నానండి.
ఆ! ఈ గ్యాప్‌లోనా?
ఈ డిజైన్కి ఎస్, ఈ గ్యాప్లో మనం నెట్ యాడ్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఏదైతే శారీ కలర్ ఉందో దానికి దీనికి వచ్చేటప్పటికి యాడ్ చేయొచ్చు.
హ్మ్.
యాక్చువల్గా కవిత గారిని అడిగాను, కవిత గారు వేయమంటారంటే వద్దులేండి దివ్య గారు, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం వేరే దానికి అని అన్నారు.
సూపరుంటది దివ్య. ఆ! హ్మ్.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఈ బ్లౌజ్ కానీ ఆర్డర్ వస్తే ఇక్కడ నెట్ వేసి మీకు నేను ఖచ్చితంగా పెడతానండి.
హ్మ్. హ్మ్. చేద్దాం ఒకటి.
బ్యాక్ నెక్ చూడండి ఒకసారి, ఇది
వావ్! రెగ్యులర్ రౌండ్ ప్యాటర్న్ కాకుండా.
రెగ్యులర్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మీరు ఒక్కసారి గమనిస్తే మొత్తం కూడా నాటు వర్క్ అండి.
అవును.
ఇది కూడా నాటు వర్క్. కవిత గారు ఎంచుకోవడం కూడా చాలా యూనిక్గా ఎంచుకున్నారనిపించింది నాకు.
హ్మ్.
టైం టేక్ కేర్, ఈ వర్క్స్ అన్నీ కూడా మనకు టైం టేక్ కేర్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మినిమం 1 డే ఖచ్చితంగా పడుతుందండి.
హ్మ్.
మినిమం ఖచ్చితంగా 1 డే అయితే మాత్రం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే not work ఎప్పుడైతే వస్తుందో అది కొంచెం స్టిచ్చింగ్ మనకి ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఫినిషింగ్ రావటానికే కానీ ఏదైనా అవనివ్వండి, కొంచెం స్లోగా పెట్టుకోవాలి మిషన్. మేము కొంచెం అలా టైం టేక్ కేర్ అయితే అవుతుంది ఖచ్చితంగా ఈ వర్క్లో వర్క్.
ఓకే.
కానీ ఇది చూసారా,
ఫైనల్‌గా ఈ ఆర్డర్ అంతా కూడా ఈరోజు ఇచ్చేస్తున్నామా కొరియరు?
ఖచ్చితంగా ఇప్పుడు కొరియర్ వేయాలండి. యాక్చువల్గా తనది రేపు సండే ఫంక్షన్ అనుకుంటా, కస్టమర్ అయితే పంపించమని చెప్పి అడుగుతున్నారు.
<chuckles> ఓకే. హ్మ్.
స్టిచ్చింగ్ తను చేయించుకుంటా అన్నారు. యాక్చువల్గా టైం లేదు.
టైం లేదు. <laughs> ఓకే. ఇంక ఇన్ని బట్టలు ఇవాళ నేనొక ఫ్రాక్ డిజైన్ చేశా.
ఉండు, ఇంకో ఫ్రాక్ ఉంది కదా, ఒక్క నిమిషం వెయిట్.
ఓకే. ఓకే.
దో ఇంకో ఫ్రాక్,
<chuckles> జస్ట్ వీడియో చేయడానికి ముందే కంప్లీట్ అయింది దివ్య ఇది.
కానీ చాలా బాగుంది సత్య. నాకు క్లాత్ అయితే భలే నచ్చేసిందండి, పిచ్చ పిచ్చగా నచ్చింది నిజంగా.
ఇది 4 మీటర్స్ బిట్ దివ్య. కస్టమర్ ఇచ్చి కూడా మనకి చాలా డేస్ అయిపోయింది.
కానీ చాలా బాగుంది సత్య, హ్యాండ్ కూడా బాగా వచ్చింది.
Balloon hand.
ఏ నెక్స్ట్ టైం నాకు ఇలా ట్రై చేయవా ప్లీజ్.
తప్పకుండా.
ఈ నెక్ వద్దులే, ఈ నెక్ వద్దులే, ఎందుకంటే చిన్న పిల్లది కదా, నేను చిన్న పిల్లని కాదుగా.
పాప <chuckles> ఎందుకు నీకు కూడా బావుంటది. <laughs> పాపండి. ఒక 11 ఇయర్స్ పాపకి చాలా డేస్ అయిపోయింది ఇచ్చి. సో, 4 మీటర్స్ బిట్‌ని మనం ఇలా అడ్జస్ట్ చేసి
చక్క కింద కూడా కుర్చీలు వచ్చినాయిగా 4 మీటర్స్కి.
ఆ! బోర్డర్ ఏదైతే ఉందో దాన్ని పైన బోర్డర్, కింద బోర్డర్‌ని తీసుకొని ఇలా కుచ్చులు పెట్టేసాను. ఫ్రంట్ అయితే ఇలా వచ్చిందండి. బెలూన్ హ్యాండ్. బ్యాక్ చిన్న కీ హోల్. చాలా నచ్చింది.
క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది.
<chuckles> సో, ఫైనల్లీ ఈ రోజు వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొకసారి హ్మ్.
మర్చిపోద్దండి, ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి.
హ్మ్.
గివ్ అవే ఎవరికి వస్తుందో నేను చూద్దాం.
చూద్దాం. <chuckles> అంటే లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన 5 మెంబర్స్ కామెంట్స్ ఎవరైతే పెడతారో వాళ్ళకి మేము గివ్ అవే అనుకుంటున్నాం.
కాదు కాదు కాదు, అలా కాదు, అసలు ఎంతమంది మెసేజ్ చేస్తారో చూద్దాం.
హ్మ్. చూద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం.
హ్మ్.
వాళ్ళందరి నేమ్స్ కూడా మనం ఒక నేమ్స్ రాసి డ్రా తీద్దాం.
డ్రా తీద్దామా?
అలా అయితే బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ 5 నెంబర్స్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి నేను అనుకున్నది ఏంటంటే ఎంతమంది అవుతారు, ఓ 50 నెంబర్సా, 100 నెంబర్సా లేకపోతే 150 నెంబర్సా, ఎంతమంది కామెంట్స్ వస్తాయో మనం ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళందరి పేర్లు కూడా ఎవరైతే కామెంట్ చేస్తారో ప్రతి ఒక్కరి పేరుతో సహా ఫోన్ నెంబర్తో సహా నాకు ట్యాగ్ చేయండి.
హ్మ్. అవునవును. అవునవునవును.
ఓకేనండి. తర్వాత దానికి వచ్చేటప్పటికి మేము ఒక డబ్బాలో మాత్రం ఖచ్చితంగా నేమ్స్ అన్ని వేసి మేము డ్రా తీస్తాము.
డ్రా
ఆ తీసిన తర్వాత అది మాత్రం 5 నెంబర్స్కి ఇస్తామండి.
<laughs> ఓకే.
ఖచ్చితంగా మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ మాత్రం మర్చిపోద్దండి.
వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ ఇలాగే ఛానల్ ఫాలో చేయండి.
అండ్ ఫ్రాక్ డిజైన్ ఒకసారి చూపించేసే ఫైనల్‌గా మనకు ఫ్రాక్ డిజైన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నారాయణపేటలో ఇది కొత్త డిజైను. సో ఈ వీడియో మొత్తం ఈ ఫ్రాక్ కోసమే మేము చేసామన్నమాట. అంత నచ్చింది నాకు. So thank you so much అండి. ఇప్పటి వరకు మీరు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye bye.
Thank you.